తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి వందనాలు. ఈరోజు మన వీడియోలో ఎల్లుండి నుండి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మన తెలంగాణ ప్రభుత్వం 4 అదిరిపోయే శుభవార్తలు అందిస్తుందండి. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఆ పథకాలు ఏంది, మనకి ఏ విధంగా మనకు లబ్ధి చేకూరుతుందని ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అదేవిధంగా రేషన్ కార్డు లేని వారు కూడా ఏ విధంగా ఏం చేయాలనేది ఈ వీడియోలో మనం మెన్షన్ చేసుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్లనే నాకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు ఈ వీడియో చేరి వాళ్ళకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతన్నలకు రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పడిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ రైతన్నలకు రైతు బంధు అనేది పడుతుందని మెన్షన్ చేశారు కదా 3 ఎకర్స్ వాళ్ళు. సో మీకు ఎవరికైనా పడిందా? పడితే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ పడకపోతే పడలేదు, ఫలానా ఇన్ని ఎకరాలు ఉన్నాయి కామెంట్ పడలేదని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు వీడియోలోకి వెళ్తే ఎల్లుండి నుండి రేషన్ కార్డు ఉన్న వారికి 4 ఒకేసారి శుభవార్తలు అందిస్తుందని మన కాంగ్రెస్ గవర్నమెంట్. అవునండి, మొట్టమొదటి పథకం వచ్చేసి 500కి గ్యాస్ సిలిండర్. ఈ 500కి గ్యాస్ సిలిండర్ కు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మన ఊర్లో ఆశా వర్కర్లు ఉంటారు కదా, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు ఉంటారు కదా, వీళ్ళందరూ ఇంటింటికి తిరిగి మన అప్లికేషన్ ఫారంలో నింపుతాం కదా, ఆ నింపిన డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క ఆశా వర్కరు ఊర్లో 30 కుటుంబాలను సర్వే చేయడం అనేది జరుగుతుంది. ఈ ప్రొసీజర్ అనేది ఎల్లుండి నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఆ రోజు కన్ఫర్మ్ అయితే మీకు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ వచ్చినట్టే. మొట్టమొదటిగా సంవత్సరానికి 6 గ్యాస్ సిలిండర్లు 500 రూపాయల చొప్పున ఇచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నదండి. అయితే ఈ గ్యాస్ సిలిండర్కు మనకు కావలసినప్పుడు మనం అందులో నింపిన రేషన్ కార్డు, ప్రజాపాలన నింపిన రేషన్ కార్డు ఉంది కదా, అది చూస్తారు. అది చెక్ చేసిన తర్వాత గ్యాస్ నంబరు, గ్యాస్ సిలిండర్ నంబర్ ఉంటుంది కదా, అది చెక్ చేస్తారు. అదేవిధంగా మనం ఎన్ని గ్యాస్ సిలిండర్స్ అని పెట్టినామో అది చెక్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకొక ముఖ్యంగా మనది ఏ కంపెనీ, ఏ గ్యాస్ కంపెనీ, ఆ గ్యాస్ కంపెనీ యొక్క కార్డ్ నంబర్ కూడా చెక్ చేస్తారు. ఇవన్నీ క్లారిటీగా ఉన్న వాళ్ళకే, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే మొదటి పథకం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అమలు కావడం అనేది జరుగుతుంది. రెండో పథకం వచ్చేసి కరెంటు బిల్ అండి. ఈ కరెంటు బిల్లుకు సంబంధించి కూడా 200 యూనిట్ల వరకు మాఫీ చేసే యోచనలో ప్రభుత్వం ఉంది కదా, దీన్ని కూడా రేషన్ కార్డు చూస్తారు. రేషన్ కార్డు చూసి ఆ ఇంటి దగ్గర వచ్చి మీటర్ నంబర్ చూసి ఆ మీటర్ నంబర్ ఆ రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి పైన ఉండాలి. ఆ రేషన్ కార్డులో ఉన్న ఏ పర్సన్ పైన ఉన్నా ఆ ఇంటికి 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించి ఆశా వర్కర్లు మాత్రమే చేయడం జరుగుతుంది. ఇంకో మూడో పథకం వచ్చేసి ఇంపార్టెంట్ పథకం మహాలక్ష్మి పథకం అండి. ఈ మహాలక్ష్మి పథకం కూడా ఎల్లుండి నుంచి ఆశా వర్కర్లు, ఓన్లీ ఆశా వర్కర్లు అండ్ మన అంగన్వాడీ టీచర్సే సర్వే చేయడం అనేది జరుగుతుందండి. మహాలక్ష్మి పథకం అందరికీ వస్తుందా లేకపోతే కొంతమందికే వస్తుందా అనేది ఎల్లుండి కూడా తెలవడం జరుగుతుంది. మ్యాక్సిమం పెళ్ళైన ప్రతి ఒక్కరికి ఇవ్వరు. ఒక రేషన్ కార్డు పైన ఒక్క వారికి మాత్రం ఇస్తుంది. ఒక రేషన్ కార్డు పైన, అదే ఒక రేషన్ కార్డు పైన ఇద్దరు ఎలిజిబుల్ ఉన్నా ఇవ్వరు. ఒక కుటుంబంలో నలుగురు సభ్యులు ఉన్నారనుకోండి, ఈ నలుగురు సభ్యులకు ఒకటే రేషన్ కార్డు ఉంది. వీళ్ళ మామయ్యకి 57 సంవత్సరాల పైచిలుకున్నాయి, తినకి కోడలికి 30 సంవత్సరాలు ఉన్నాయి. సో వీళ్ళందరికీ ఒకటే రేషన్ కార్డు ఉంది కాబట్టి వీళ్ళ ఇంట్లో ఒకటే పథకం రావడం అనేది జరుగుతుంది. ఒకటే పింఛన్ అనేది రావడం అనేది జరుగుతుంది. అదే ఒక ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు, కానీ రెండు రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళ అత్తమామకు ఒక రేషన్ కార్డు, వీళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి ఒక రేషన్ కార్డు ఉంది. సో వీళ్ళకు పింఛన్ వస్తుంది, వీళ్ళకు మహాలక్ష్మి పథకం వస్తుంది. దీనికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా బయటికి రావడం అనేది జరిగిందండి. ఇప్పుడు తెలంగాణలో 1 కోటి ఉమెన్స్ ఉన్నారు. వీళ్ళు పెళ్ళైన వారు 40 నుంచి 60 లక్షల మధ్యలో ఉన్నారు. వీళ్ళందరికీ 2500 రూపాయలు ప్రభుత్వం అయితే ఇయ్యలేదు. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రావడం అనేది జరిగింది. రేషన్ కార్డులో మహిళ పేరు ఉండాలా అంటే ఇప్పుడు అత్తగారి ఇంటికాడికి పెళ్ళైన కొత్తగా పెళ్ళైన వారికి చాలా మంది కూడా రేషన్ కార్డులు చేంజ్ చేసుకోలేరు అత్తగారింటికి. సో వాళ్ళందరికీ రేషన్ కార్డు అయితే మహాలక్ష్మి పథకం అయితే రాదు. ఆ రేషన్ కార్డులో పేరు ఉండాలి, గవర్నమెంట్ ఎంప్లాయ్ వైఫ్ కాకూడదు, 5 ఎకరాల లోపు ఉండాలి, 7.5 మిట్ట భూస్వామి అయి ఉండాలి, ఇన్కమ్ వచ్చేసి 2 లక్షల లోపు సంవత్సరం ఇన్కమ్ వాళ్ళ హస్బెండ్ ఉండాలి. ఇవన్నీ రూల్స్ చూసిన తర్వాత మాత్రమే మహాలక్ష్మి పథకాన్ని గురించి ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ని చెక్ చేసి ఆశా వర్కర్లు ప్లస్ విజిలెన్స్ అధికారులు మన డీటెయిల్స్ ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఫైనలైజ్ చేసి ఈ పథకాలకు సంబంధించి తొందరలోనే అమలు చేకూర్చడం అనేది జరుగుతుంది. నాలుగవ పథకం, ముఖ్యమైన పథకం బియ్యం అండి. ఈ బియ్యం అనేది కేంద్ర ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఒక్క కేజీకి 29 రూపాయల భారత్ బ్రాండ్ రైస్ ఇస్తున్నాం అని పేర్కొనడం జరిగింది. ఈ భారత్ బ్రాండ్ రైస్ తీసుకోవాలన్నా, ఒక కేజీకి 29 రూపాయలు తీసుకోవాలన్నా మీరు భారతదేశం ఒక పర్సన్ అని చెప్పేసి మన దగ్గర ఉన్న ఆధార్ కార్డు ప్లస్ రేషన్ కార్డు, ఈ రేషన్ కార్డు తీసుకొని పోతేనే బయట కిరాణా షాప్లలో కానీ ఎక్కడైనా సరే భారత్ బ్రాండ్ రైస్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ రేషన్ కార్డు ఉన్న వారికి ఎల్లుండి నుంచే 4 పథకాలు అమలు కావడం జరుగుతుంది. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.